Hi friends, welcome to our channel Telugu Muchata. Bigg Boss couple Varun Vithika గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. ఒకప్పుడు తెలుగులో హీరో హీరోయిన్లుగా నటించి మెప్పించిన వీరిద్దరూ రెండు వేల పదిహేనులో విడుదలైన పడ్డానండి ప్రేమలో మరి సినిమా నుంచి వివాహ బంధంలో అడుగుపెట్టిన విషయం తెలిసిందే. ఈ సినిమా విడుదలైన మరుసటి సంవత్సరానికి పెళ్లిపీటలెక్కేశారు. ఈ beautiful couple Telugu Bigg Boss మూడో సీజన్ లోనూ కూడా పాల్గొని మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు. అయితే ఈ మధ్య కాలంలో వితికాకి ఎప్పుడు ఎదురయ్యే ప్రశ్న ఏంటంటే పిల్లలు ఎప్పుడు కంటారు అని. అయితే ఎనిమిదేళ్లుగా ఈ క్వశ్చన్ విని విని విసుగెత్తిపోయింది వితిక. అందుకు సంబంధించిన పలు విషయాలను ఆమె తొలిసారిగా ఒక ఇంటర్వ్యూలో స్పందించారు. పిల్లలంటే నాకు చాలా ఇష్టం. మా ఫ్యామిలీలోని చిన్నపిల్లలు అందరినీ నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. నాకు పిల్లలను కనడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. రెండు వేల పదహారులో పెళ్ళైన తర్వాత మేము అమెరికాలో సెటిల్ అయిపోవాలని అక్కడికి వెళ్ళాం. అక్కడే కొంతకాలం ఉన్నాం. ఈ క్రమంలో రెండు వేల పద్దెనిమిదిలో నేను ప్రెగ్నెంట్ అయ్యాను. ఆ సమయంలో మా కుటుంబ సభ్యులందరికీ చెప్పాం కూడా, సంబరాలు చేసుకున్నాం. అయితే కొద్ది రోజులకే గర్భాశ్రయం అయింది. అయితే మరోసారి ఆసుపత్రికి వెళ్తే ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్పారు. అప్పుడు నేను షాక్ అయ్యాను. కొద్ది రోజుల క్రితమే గర్భాశ్రయం అయిన విషయాన్ని కూడా చెప్పాను. అప్పుడు డాక్టర్ స్కానింగ్ చేయడంతో బేబీ చిన్న ముక్క లోపలే ఉండిపోయిందని చెప్పారు. మరోసారి అబార్షన్ చేసి గర్భసంచి అంతా క్లీన్ చేశారని వితిక ఎమోషనల్ అయ్యారు. ఈ సంఘటన జరిగిన తర్వాత తామిద్దరం బిగ్ బాస్ కు వెళ్లడం, ఆ తర్వాత పలు ప్రాజెక్టులతో మళ్లీ ఫైనాన్షియల్ గా సెటిల్ కావడం జరిగిందని ఆమె తెలిపారు. దేవుడు కరుణిస్తే పిల్లలు వద్దనుకునే వాళ్ళు ఎవరుంటారని ఎమోషనల్ గా చెప్పారు వితిక. నిజంగానే తమ జీవితంలోకి ఆ క్షణం వస్తే అందరికీ తప్పకుండా చెప్తానని ఈ బ్యూటీ చెప్పుకొచ్చారు. అయితే తాజాగా తన చెల్లి పెళ్లి కూడా చాలా గ్రాండ్ గా చేశారు వితిక. సొంతంగా ఇల్లు నిర్మించుకున్నారు. తన జీవితంలో ఎన్నో కష్టాలు వచ్చినా కూడా తట్టుకొని నిలబడిందని చెప్పవచ్చు. మరి ఏదేమైనా వితిక సంతోషంగా ఉండాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.